హాయ్ అండి, good morning, welcome back to our channel Jyoswapodarellu. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఫుల్ డే వ్లాగ్ అండి. ఈ రోజు అయితే ఊరైతే వెళ్తున్నాం అనమాట. నా మరదలకైతే డెలివరీ అయిందండి, నా తమ్ముడు వైఫ్కి. అందుకే ఇంకా బేబీని చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫైవ్ డేస్ అయిపోయింది, అందుకనే ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళడానికి అవ్వలేదు. అందుకనే చెప్పేసి ఈరోజు అయితే ఇంకా వెళ్తున్నాము. మార్నింగ్ మార్నింగే లేచేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే ఇలా సింపుల్గా నీట్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదు ఇంట్లో, దారిలో వెళ్ళేటప్పుడు ఎక్కడైనా తినేద్దాంలే అని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగే రెడీ అయ్యేసి వెళ్ళిపోతున్నామంటే మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చేయాలి. పిల్లలకి కూడా స్కూల్ ఉంటుందన్నమాట, హాలిడేస్ లేవు. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అయితే వచ్చేస్తున్నాము. ఇంకా నా మరదలికి పాప బాబా అనేది కూడా ఈ వీడియోలో అయితే చూస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. మమ్మల్ని తీసుకెళ్ళడానికి నా తమ్ముడు అయితే వచ్చాడు. మా హస్బెండ్కి హ్యాండ్ కొంచెం ఫ్రాక్చర్ అయింది, అందుకని చెప్పేసి ఇంకా టూ వీలర్ కానీ కారు కానీ డ్రైవ్ చేయడానికి అవ్వదన్నమాట. ఫింగర్ కొద్దిగా ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి ఇంకా ఇంట్లోనే ఉన్నారు. గాడి స్కిడ్ అయ్యి కొద్దిగా బోన్ ఫ్రాక్చర్ అయిందనమాట. అందుకే ఇంక ఇంట్లోనే రెస్ట్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా నా తమ్ముడు వచ్చాడనమాట తీసుకెళ్ళడానికి. నైట్ వచ్చి ఇంకా మార్నింగే మేము స్టార్ట్ అయ్యి ఈవినింగ్కి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తాము. ఇంకా దారిలో బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. ఇడ్లీ దోశ అన్నీ ఉన్నాయి. పిల్లలు అయితే ఇడ్లీ తింటున్నారు. నాకెందుకో ఇంకా మార్నింగ్ దోశ ఇడ్లీ తినాలనిపించలేదు, అందుకని చెప్పేసి పలావ్ అయితే తీసుకున్నాను. రైస్ కూడా చాలా ఇచ్చారండి, ఒక్కరైతే అస్సలు తినలేరు అనమాట, అంతగా ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. చట్నీ, పలావ్, ఇంకా వడ కూడా. ఇంక బ్రేక్ఫాస్ట్ తినేసి ఊరికైతే వెళ్ళిపోయామండి. ఇంకా వెళ్ళగానే మా చిన్నోడు బేబీకి ముద్దులు అయితే పెడుతున్నాడు అనమాట. వానికి చిన్న పిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టము. అస్సలు వెళ్ళినప్పటి నుంచి వదలలేదు. ఇక్కడైతే మా చిన్నోడు పడుకున్నాడు అనమాట. మా మరదలికి పుట్టింది బాబండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యాక్చువల్లీ నాకు అమ్మాయిలు అంటే చాలా ఇష్టం అనమాట. నాకు కూడా ఇద్దరు బాబులే కదా, అమ్మాయి అయితే బాగుంటుంది అనుకున్నాను. కానీ అబ్బాయి అయితే మా నాన్న మళ్ళీ పుడతాడేమో అనే ఒక చిన్న ఆశ, అందుకనే అబ్బాయి కావాలని కోరుకున్నాం అనమాట అందరూ. సో మేము కోరుకున్నట్టే బాబు అయితే పుట్టాడు. ఇంకా మా కన్నయ్య అయితే నిద్రపోతున్నాడు, స్నానం చేయిద్దాం లేపని చెప్పేసి లేపుతున్నాను అనమాట. ఇంకా వీటికైతే అస్సలు ఏడవడండి, స్నానం చేయించినప్పుడు అలా కేవమన్నాడే గాని అస్సలు అంటే అస్సలు ఏడవడు అనమాట. ఆకలేసినప్పుడు కడుపు నిండా పాలు తాగేసి పడుకుంటాడు అనమాట. చాలా క్యూట్ గా ఉన్నాడు. చిన్ని చిన్ని కాళ్ళు చేతులు చూడండి. ఇంకా ఫైవ్ డేస్ కదా డెలివరీ అయింది, అది కొద్దిగా పొట్టు అదంతా క్లీన్ అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే ఆ బొమ్మతో ఆడుకున్నట్టు ఆడుకుంటున్నారు. ఇంకా కొద్దిసేపు అక్కడే ఉండి మా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాం అనమాట. మా చిన్నోడిని వదిలి అస్సలు వెళ్ళాలనిపించలేదు. త్రీ అవర్స్ అక్కడే ఉండి ఇంకా అమ్మ వాళ్ళ ఊరు కూడా దగ్గరే కాబట్టి అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళగానే అక్కడ నేరేడు పళ్ళు కోసి పెట్టారనమాట. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఇవి పెట్ కోసి పెట్టినవి పక్కన పెట్టేసి మేము చెట్టు దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. చెట్లో చెట్లు అయితే ఎలా కాచాయి చూడండి, గుచ్చులు గుచ్చులు ఉన్నాయన్నమాట. వాటిని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగున్నాయి. మేమైతే ఇంకా చెట్లవే పీక్కొని తిందామని చెప్పేసి కింద కిందవన్నీ లాక్కొని తినే తినేసామన్నమాట. ఒక్కొక్కటి ఎంత లావు ఉన్నాయంటే నోట్లో కూడా పట్టడం లేదు, అంత లావు ఉన్నాయి. ఇంకా కింద అయితే తినేసిన తర్వాత ఇంక పైన అన్ని నా తమ్ముడు చెట్టు ఎక్కి పీకుతామని చెప్పేసి చెట్టు అయితే ఎక్కుతున్నాడు.
మెల్లగా జారవు.
చూడండి ఎంత లావు ఉన్నాయో కాయలు. అసలు వీటిని చూస్తుంటేనే తినాలనిపించలేదు, అంత బాగున్నాయి అన్నమాట చూడడానికి. టేస్ట్ అయితే ఇంకా సూపర్ గా ఉన్నాయి. ఇంకా పైవన్నీ ఒక్కొక్కటిగా తెంచడం అంటే అవ్వదు కాబట్టి ఇలా టార్పాలేసి దులుపుకుంటే మేమైతే పట్టుకున్నాం అనమాట. నేరేడు పళ్ళ వర్షం అయితే పడుతుంది ఇక్కడ. ఈ విధంగా అయితే అన్ని తెంపుకున్నాము. ఇంక ఇది వచ్చేసి ఇదేనండి ఇల్లు మా అమ్మ వాళ్ళ. బయట ఇలా ఉంటది, కాంపౌండ్ లోనే చెట్టు ఉంటుంది అనమాట. ఇక్కడైతే నేరేడు పళ్ళు one K G two hundred two fifty చెప్తారు, కొనలేమన్నమాట, అంత రేట్ చెప్తారు ఇక్కడ సిటీస్ లో. మేమైతే తిని తిని ఆ కాయలు మా నాలుక మొత్తం బ్లూ కలర్ అయిపోయింది అనమాట. ఇంకా నా తమ్ముడైతే నేను నా తమ్ముడు ప్లేట్లో వేసుకొని ఉప్పు వేసుకొని ఫుల్ గా తినేసామన్నమాట. పిల్లలు కూడా అంతే. ఇక్కడ వచ్చేసి నా తమ్ముడు పెద్ద పెద్దవి ఫ్రెష్ గా ఉన్నవి కాకుండా ఏరుకొని మెత్త మెత్తగా ఉన్నవి కడుక్కొని అయితే అవి ఇంకా చాలా టేస్ట్ గా ఉంటాయని చెప్పేసి ఏరుకొని వాటిని కడుక్కొని తింటున్నాం అనమాట. చాలా ఫన్నీగా కామెడీగా అనిపించింది. చాలా అంటే చాలా నవ్వుకున్నాము. ఒక్కొక్కటి ఎంతెంత లా ఉన్నాయి చూడండి, నా నోరు కూడా పట్టట్లేదు అనమాట, అంత లా ఉన్నాయి. మా అమ్మ చికెన్ మటన్ చేసింది అనమాట, మేము వస్తామని చెప్పేసి అది కూడా తినలేదన్నమాట. వెళ్ళినప్పటి నుంచి కాయలే తిన్నాము. నేను మా పిల్లలు తమ్ముడు కలిపేసి ఒక హాఫ్ కేజీ పైనే తినేసామన్నమాట, అంత టేస్టీగా ఉన్నాయి. ఇంక ఇది ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు కూడా నేను వీడియో అయితే తీసాను. అది ఇందులో పెట్టేస్తే ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే మా ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను. చూడండి నా తమ్ముడు కింద పడ్డవన్నీ ఏరుతున్నాడు, అవి కడుక్కొని తింటామన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ వీడియోని అయితే నేను ఏం చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.